గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను చూసారా మళ్ళీ ఆనందం పేరు ఎత్తకుండా ఎలా లాక్ చేశాను గొప్ప పని చేసే ఇదే మీ తెచ్చి రాకు ఒక మంచి పని చేసినప్పుడు అప్రిసియేషన్ ఉండదు ఇంకోసారి ఇలా టెన్షన్ పెట్టామంటే హార్ట్ అటాక్ వచ్చి పోతాను తొందరగా ఇంట్లో నుంచి బయటపడే ప్లాన్ చేయి నేను ఆ ప్లాన్ చేయాలంటే ముందు ఇంటి ప్లాన్ కావాలి ఇంటి ప్లాన్ ఎందుకు వెంకటరమణ అయ్యాక చెప్తాను వెంకటరమణ ఇప్పుడు చేస్తాగా ఇదిగో ప్రసాద్ ఇప్పుడు అటు ఆ బాబు నువ్వు అక్కడేమో ప్రణీత్ అని పిలుస్తున్నావు ఇక్కడేమో వెంకటరమణ అంటున్నావు ఏంది నీ లెక్క లేదు బొక్కలేదు మనిషి తర్వాత నిక్నే ఉంటాయి మహేష్ బాబుని నాని అంటారు అల్లు అర్జున్ బన్నీ అంటారు అంతెందుకు చిన్ని అంటారు నిజమే ప్రసాద్ నువ్వు అన్నట్టు నిక్నే ఉంటాయి ఇప్పుడు మహేష్ బాబుని నాని అంటాం గానీ పవన్ కళ్యాణ్ అనగా అల్లు అర్జున్ బన్నీ అంటాం గానీ ప్రభాస్ అని పిలవంగా నువ్వు చెప్పేదల్లా నమ్మటానికి నేను ఎథవర్లాగా అనొచ్చుకునేట్టు కాదురా మరగు చదవా మొదలొచ్చి మదవా రింజర్యతవా నేను ఆయన అలా బండబూతులు పెడతావుంటే భర్తి పాటలు ఏంటంటే అలా నవ్వుతానండి ఆయన తిట్టేది నన్ను కాదు ఆయనకి ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ నాలో చూసుకొని ఇలా నోటు తోలు ఓహో ఇదేటు ఉందన్నమాట అచ్చు చూసుడు అంబుతులో పెరిగే బుర్రపరంగా లేదట బుర్ర తొక్క పేదవా సన్నా శాతం నవ్వుతా వింటారా నేను తిట్టేదే ప్రసాద్గాని కాదు నేను అన్నా లేకపోతే పుట్టిన డీటెయిల్స్ అన్నట్టు అవసరం ఏంటరా అడుగుతాయి మీ ప్రతాపం నా మీద చూపించడం మానేసి ఆ ప్రసాద్ గడి గురించి మీ బావగారికి చెప్పండి

నువ్వు పూజ చేస్తే నేను పస్తున్నారా అది కాదు నాన్న ఇవాళ ఒక్క రోజు నాన్ వెజ్ అదేంటండి భద్రపల కోపంగా వెళ్ళిపోయాడు ఇవాళ నాన్ వెజ్ వండలేదని వాడు కోపం అయితే మాత్రం అమ్మతో అలాగా ప్రవర్తించేది వాడినని ఎలాగో ఇంట్లో మగాళ్ళంతా ఇంతే నిజానికి వాళ్ళ కార్తీక సోమవారం పూజ చేసుకుని భర్తతో కలిసి పూజ చేయాలని ప్రతి ఆడితే ఆశపడుతుంది కానీ వాళ్ళకి అవేమో అర్థం కావ చూడు ఆవిడ ఎలా బాధపడుతుందో

ఏం లేదు అంకిల్ మొన్న ఇండస్ట్రీ గురించి చెప్పాను కదా ఆ విషయం ఇంత కొంచెం మాట్లాడాలి వీడితో పాటనిషిప్ అంటే కొంచెం టెన్షన్గా ఉంది అంకెల్ పండగో నాని మీద వంటలేదని ఇంత వాళ్ళ పై కంచెని యాల్కేస్ కొట్టించాడు సెంటిమెంట్స్ లేని చోట సక్సెస్ ఏ ఉంటుంది అంకిల్ అందుకే మీరు పాటనషిప్ వేడిగా ఉందండి చెప్తారు అరే ఏంటి అంకుల్ చెప్తున్నాను కదా నైన్టీ పర్సెంట్ మీకే ఉంటుంది అవ్వదు అక్కడ చూడరు మనం ఉండేసుకొని అతలేదు ఫోన్ మాట్లాడుకుంటుంటే ఎట్లా ఉంటున్నాడు బ్యానర్స్ లేదా అవును ఆ మీరు తర్చులో ఉండండి వంటాను ఇడ్డిపోతున్నాయి ఎలా

నువ్వే కూడా వచ్చిన తప్పీ మీరు కార్తీక్ సోమానం చేసుకుంటారా ఓకే ఇదేమి భోగి పండుగ చేసుకుంటాం ఇంకా వెళ్ళి పెట్టిస్తాం అట్ట తాత చేసుకుంటాం పండగ తినగ మాంసం అడిగి సారీ అమ్మా పర్వాలేదురే తిన మిగా ఇదేం తాతగారు ఫోటో తినిపిస్తున్నారు ఫోటో కాదబ్బీ పోయిన పెండ్లాగి పెట్టి ఆమె ఎంగిలేని తిట్టంట నుంచి చెచినావు కదా మా ప్రేమ అభిమానాలు మా సెంటిమెంట్లు ఇయని శాదస్తం కనిపిసాయలే బలవర ఏ సెంటిమెంట్స్ లేవని పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేద్దామని ఆనందరావు uncle కి ఫోన్ చేశావు నువ్వు జాంకును ఎప్పుకు ఫోన్ చెయ్యాకు ఏమన్నా ఉంటే మాట చెప్పు ను ఎట్లా చెప్తేట్లా చేశాంగా ను కూడా બોం చేయి రా బాబు మి నితరాజత తీసరా మీ సెట్ చేసాను ఆ థాంక్స్ అండి మనలో మన థ్యాంక్స్ ఏంటండి మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కదా మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కదా చూడండి ఏంటండి ఇది అక్కడ భార్య భర్తలు పోంచేస్తున్నారు కదా మనం కాబోయే భార్య భర్తలు మనం కలిసి పోంచేద్దాం అది అలా చేస్తే మంచిదని మీ అత్తయ్యగారు చెప్పారు ఈయన ఒకడు భయంకి వచ్చేస్తాడు ఇలా చైర్స్ కొట్టుకుంటే కలిసి తిన్నట్టే తినండి ఏమ్మా పూజ బెల్లం చుట్టూ ఏగి ఆ వెంకి గారు పట్టుకొని నీ చుట్టూ తిరుగుతున్నాడు అది కాదు మావయ్య అతను రోజు రోజుకి నా మీద ఆశలు పెంచుకుంటున్నాడు తనకి నిజం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు నాలుగు రోజులు లోపు పెట్టమ్మా మన పని అయిపోయిన తో లెఫ్ట్ లెగ్ తో తన్నేద్దాం సరే అకౌంట్స్ లో తప్పు చేసి పాప అతను అంటావేంటి జరిగింది ఏదో జరిగిపోయింది కొంచెం ఓపిక పట్టు అంత మంచి జరుగుతుంది పని అయిపోయిన తర్వాత లెఫ్ట్ లెగ్ తో తొందడా ఏం పని ముందు మనం పని చూసుకుందాం సార్ తప్పుకో బావ ఒక తప్పుకుంటా ఏంటి బావ అసేంగా తప్పుకో అసేంటి ఆపై మొగనే కదా వదులు బావా మీరేం ఫీల్ పూజ గారు వాడు గుడ్లో బిహేవ్ చేస్తుంటే నా బ్లడ్ బాయిల్ అయిపోయింది కానీ కంట్రోల్ చేసుకున్నాను ఓ నాలుగు రోజులు ఓపిక పట్టండి ఇతను లెఫ్ట్ లెగ్తో ప్రసాద్ గారేమో ఇతని లెఫ్ట్ లెగ్తో తమ్ముతానన్నాడు ఇతనేమో భద్రప్ప లెఫ్ట్ లెగ్తో తొమ్మితానంటున్నాడు దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది ఎవరు రైట్ లెగ్ యూజ్ చేయట్లేదు సార్ నీ పిండా కూడా అది కాదు సమ్థింగ్ ఇస్ గోయింగ్ రాంగ్ ఏదో జరుగుతోంది చిన్న క్లూ దొరికితే ఆట ఆడిచ్చేస్తాడ్రా దొరికింది కూర్చో ఫ్యాక్టరీ పనులు పూర్తయ్యేంత వరకు వాడు చెప్పినట్లు అల్లా ఆడతాం ఏమనుడు అది ఏంది బావా ఎప్పుడు లేంది ఈ పంచలేంది ఆడంగులతో ఆ భోజనాలేంది బావా లేకుంటే ప్రణీత్ బాబు పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేస్తానని ఆనంద్ రావుతో ఫోన్ లో మాట్లాడతా ఇన్నే ఏది ఈ ఫోన్ లో అవు బావా మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా ఏందిరా ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెట్ అయింది అంటే నేనే స్వయంగా కంప్లైంట్ చూశాను రామనుజం అవును సార్ చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం దాన్ని మీరు నమ్మటం వాడు మన ప్రసాదు కలిసి మిమ్మల్ని అందరిని వెర్రి వెంగళ పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది నువ్వు అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చి నన్ను ఇంటర్ చెక్ అవుట్ చేసేయండి చెక్ అప్ ఏం రామనుజం అంతే సార్ హలో ఆనందరావు మాట్లాడుతుండీతిని పిలుస్తారా అలాగేనండి ఒక్క నిమిషం లైన్ లో ఉండండి పిలుస్తాను ఆవేశమా నాకు ఎవరికి ఫోన్ చేసినాడో నేను తెలివిగా మాట్లాడగా అనుకుంట మీరున్నారు సార్ అది చూడండి వాడి ఏజ్కి వాడి బిహేవియర్కి ఏమైనా సమాధం ఉందా హలో నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను చెప్పండి అంకుల్ ఏదో బుల్డోజర్ దొరికినట్టు సౌండ్ వచ్చింది అదే నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్ అదే ఆ సౌండ్ కానీ ఇది మా ప్రణీత్ వాయిస్ లో లేదేంటి ఏ వాయిస్ మార్చి మాట్లాడతానని మార్చి మాట్లాడేంటి అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకుల్ మీద చేశారు ఏంకి చెప్తాను గానీ పక్కన లేరు కదా ఏ ఎదవలంకుల్ వాళ్ళే ఆ చెంగల్ రాయడు గోడు ఆడి మామ పెద్ద పాపం కదా పాపం వాళ్ళ చూస్తేనే నీకు తెలియదేమో ఆ చెంగల్ రాయడు గోడు మర్డరర్ ఇంకా స్టే ఎదవాళ్ళ సొమ్ముని పటికి బలం తినేస్తాడు వాళ్ళతో వ్యాపారం చేసిన ఇప్పుడు అడుక్కు తింటున్నారు అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం

రామానుజం సార్ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అదే అర్థం కావట్లేదు సార్ హలో మీరు ఇచ్చిన కంప్లైంట్ స్పందించి మీ టెలిఫోన్ గంట క్రితమే రిపేర్ చేయడం టైం బ్యాడ్ కాకపోతే కరెక్ట్ గా ఈ టైం కి రిపేర్ అయిపోవడం ఏంటి చలో మనం అకౌంట్స్ చూసుకుందాం ఆ ఫోన్ పని చేస్తా నీకు ముందే తెలుసా మరి చెప్పలేదు మీ మొహంలో టెన్షన్ చూద్దామని అమ్మో నీలో సాడిజం కూడా ఉందనమాట ఈ టెన్షన్ నేను తట్టుకోలేను కానీ ఆ ప్లాన్ ఎంత వరకు చూపిస్తా చూపిస్తా ఉండండి ఇదేంటో తెలుసా అరుంధతి ప్యాలెస్ కాదండి మన ఉండే ప్యాలెస్ గేదలు కనపట్లా థియరిటికల్ గా తింగ్ ప్రాక్టికల్ గా పనిచే అన్నాడు విశ్వనాథ్ సత్యనారాయణ గారు ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతా కూడా వచ్చేసింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కే ప్లాన్ చేయొచ్చు మిగతా థర్టీ ఎయిట్ పర్సెంట్ ఎప్పుడు పూర్తవుద్ది అది ఎలా చెప్తామండి ఇది క్రియేటివ్ జాబ్ సార్ ఫట్ మనం వచ్చేయచ్చు సార్ టైం పట్టొచ్చు ఈ లోపల మనం వేసేయచ్చు పేపర్ వద్దు ప్లాన్ వద్దు ఈ రాత్రి మనం ఎలాగైనా సరే ఎస్కేప్ అవ్వాలి నేను ప్లాన్ చెప్తాను ఫాలో ఫాలో దట్స్ ఆల్ అది గదండి ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉందండి దట్స్ ఆల్ ఇంతలేదే కేరళ ఐల మరీ ఊల్లో రాస్కొచ్చా పళ్ళు చెయ్యో గాని పంచె మాత్రం రాస్తావ్ ఒకసారి పట్టుకో ఎవడన్నా పొరపాటు పట్టుకున్న జారిపోవటానికి చిన్న కన్నాలేసి వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరే పద ఆ చెప్పులు ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పులు నేను నేర్చుకోవటానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని ఎవరు పిల్లలని ఎండ పిల్లల

అర్ధార్థు ఈ ఫోన్ నిద్ర ఏం లేదు నువ్వు మిడ్ నైట్ తిరుగులు తిరుగుతున్నట్టు చెంబలు తపేలాలు నీకు తగలరాని చోట తగులుతున్నట్టు పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయి దరిద్రం పుట్టుకాలి కనుక ఏంటి గురువు గారు పడుకుని ఒకరూప్ రెట్ హ్యాండెడ్ గా పట్టించాలి అలాగే రామానుజం చెప్పే జాగ్రత్తగా విను చెప్పండి గురుజీ ఈ రాత్రికి ఎలాగైనా నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో చలో నువ్వు ఇప్పుడు చెప్పవా ఏం జరుగుతుందో తెలుసా మొత్తం వినేరా విన్నారా ఏమి మీ ప్రాణం వాడు రోజు ఈ టైం కుక్కలను వదులుతాడు ఆ పెద్ద కుక్కలను వదిలితే పారలేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉందే చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా గన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తా నచ్చపోతే రిచేక్ ఒక కర్వదంటారు కదా ఇది కరిచెక్ ఒక అస్సలు అర్వదు అమ్మా దాన్ని వదిలేడు అమ్మ మీరు అట్టలు అండి ఇట్ట నేను ఎట్లెతేడు చూస్తుందేంటి Что? Э, и поно брать дела восста, కిచెన్ లోనే సిస్టే కల్లు బయపరు కత్తి సేపొట్మే నిండు బిల్పండి అ అతి అతి ఇక్కడె బారి ఉంటదిలే పోజా

అజయ్యూ ఇలా పడిపోయాకండి ఏదోలా నెంజు బైక్ లాగ పోయా ఇలా చేయమంటే చేయమంటే అజయ్ కూడా అజయ్ కూడా అక్కడే ఉండి వచ్చేస్తాను ఎంతో పాపం చేస్తే ఇలాంటి పనిష్మెంట్లు వస్తాయి దేవుడు లాంటి మీకు ఎందుకు ఏంటండి సీసా పెంకులు చూసుకోలేదు బాగా లోతుపోయినట్టుంది రెండు రెండు కూర్చుంటా నాకోసం ఏం తెలిపేస్తుంటే మీకెందుకు సరే ఏం మాట్లాడినావి మిమ్మల్ని చూస్తుంటే ఏడుపు వచ్చేస్తుంది ఏడుచి కొద్దిగా డ్రై అయిపోయింది ఇక్కడేదో నీళ్లున్నట్టున్నాయి ఇవంటి వేడుకున్నాయి నాకేం తెలుసు తాగేస్తాను వెళ్దాం ఇంట్లోకి వెళ్తావు వెళ్దాం చెప్తున్నాడేంటి గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ అయినా చిన్నపిల్లలాగా సీసా పెంకుల మీద కిందకి వెళ్ళారండి కర్మకాయ వెళ్ళనే వెళ్ళు చెప్పి కొయ్ కాల్ తీసొస్తా తెలుస్తుంది మొహం మీద ఆ దెబ్బలు ఏంటండి ఏ విరనట్టు మాట్లాడతా ఉంటా ఏంగా దెబ్బలు గురించి నాకు ఏం తెలియదండి రాత్ర ఆ వేణిళ్ళు తర్వాత మొత్తం మర్చిపోయారు వేణిళ్ళు కదా యా నాటు సారా అర్థమైంది అంటే ఆ ముగ్గురిని మీలో చూసుకొని మిమ్మల్ని బాగా చ నా కోసం నా ప్రేమ కోసం పూజను నన్ను కలపడం కోసం మీరు ఇంత త్యాగం చేస్తే మీ మీద ఊరంతా వినపడాలి అరిపేటయ్యా ఎవడు నింటే అదొక డేంజరు సార్ ఏంటి ఏంటయ్యా ఇదంతా మీరు ప్రేమించుకోవటం ఏంటి మా ప్రసాద్ మీకు హెల్ప్ చేయటం ఏంటి అది కాదమ్మా అసలు ఏం జరిగిందంటే ఆడపిల్ల తన ఏం చెప్తుందా నేను చెప్తాను మీరందరూ అనుకుంటున్నట్టు నా పేరు ప్రణీత్ కాదు చిట్టాపత్తుల వెంకటరమణ తండ్రి గారు కీర్తిశేషులు చిట్టాబద్దులు రామ్చంద్రయ్య తల్లి గారు స్వర్గీయ చిట్టాబతుల జానకిదేవి మాది అందమైన నగరం హైదరాబాద్ అక్కడ కలమషం లేకుండా కలివిడిగా కలిసిపోయే మనుషులున్న కాలనీ ఇలా చెప్పుకుంటూ పోతే ఎప్పటికీ వద్దాయా నేను ముక్కలా చెప్తాను ముక్కలు ముక్కలుగా చెప్పడానికి ఇది క్రైమ్ స్టోరీ కాదు లవ్ స్టోరీ డిటెయిల్స్ లేకపోతే అర్థం కాదు అన్నట్టు మనం అక్కడ దాకా వచ్చేదో కాలనీ దాకా వచ్చాం ఏదో కాలనీ కాదండి ఆనందనగర్ కాలనీ పేరుకు తగ్గట్టే అక్కడ అందరూ ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళం అలాంటి పరిస్థితుల్లో ఒక రోజు లేవండి ప్రసాద్ గారు అయిపోయింది ఇదండి జరిగింది సమయాభావం వల్ల కొంచెం ఫాస్ట్ గా చెప్పేశాను ఫాస్ట్ గా చెప్పేస్తావా ఈ టైంలో మహాభారతం చెప్పేసి సరలేండి గత వందరికి అర్థమైంది కదా ఇప్పుడు ఫ్యూచర్ గురించి మాట్లాడుకుందాం దిల్వాలే దుల్హనియా లేజా ఈ సినిమా చూసుంటారు ఇప్పుడు ఆ స్టోరీ కూడా చెప్తావా అది కాదండి అందులో షారుఖ్ ఖాన్ లాగా అందరిని ఒప్పించి ఎవరిని ఒప్పించకుండా పూజని పెళ్లి చేసుకోవాలన్నదే నా ఉద్దేశం కాకపోతే ఇంట్లో మగవేదలందరూ మూర్ఖులు మార్చడాలు అవి కుదరదు అని ప్రసాద్ గారు అన్న మీదట వేరే దారిలాగే ఎస్కేప్ ప్లాన్ చేశాను ఏం ప్రసాద్ గారు అంతే అంతే మా పూజకి నీలాంటి మంచి మంచి భర్తగా వస్తే చాలా సంతోషంగా ఉంది ఉందిగా మా అన్న కూతురు అంటే మా కన్న కూతురు కన్నా ఎక్కువ తన సంతోషమే మాకు ముఖ్యం బాబు కానీ తెల్లారితే పెళ్లి పని మొదలు పెడుతున్నారు నేను చూసుకుంటాను దానికి మీ కోఆపరేషన్ కావాలి ముఖ్యంగా మీది పూజ గారు ఏమి లేదు మీకు పెళ్లి ఇష్టం లేదు అన్నట్టుంటే వాళ్ళు సెక్యూరిటీ టైట్ చేస్తారు అదే ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేశారనుకోండి వాళ్ళు రిలాక్స్ అవుతారు మనం ఎస్కేప్ అవుతాం ఈ పది వేలు ఏమిరా వాళ్ళకి పేమెంట్ ఏదో మాట్లాడతాను కసిపి అకౌంట్స్ పక్కన పెట్టండి తెల్ల అర్థ శుభకార్యం అక్కడ ఏమైనా పెళ్ళికూతూ ఏడు బాగు పెట్టుకుంది ఇక్కడ ఏమైనా పెళ్ళికూడు మాడమం వేసుకున్నాడు అదేమో ఆనందరావు అయితే మాటికి వాని ఊసేందుకు బాబు అది కాదు అంకల్ శుభకార్యం జరిగే ఇంట్లో ఇలా ఏడుపాలు వేసుకుని ఉంటే దరిద్రం మీ పార్ట్నర్ కాబట్టి ఆ దరిద్రం నాకు చుట్టుకుంటుందేమో నా భయం అట్లా ఏం కాదులే బాబు ఇప్పుడు మేమేం చేయాలో నువ్వే చెప్పు సందడు సందడు చేయాలి అంతే కదా నువ్వు ఎట్లా చెప్తే ఎట్లా చేస్తావు ఏం పాటలమ్మా ఇది పని చేసే వాళ్ళు కూడా నేసం వస్తుంది ఏం తాతగారు సాల్ది అమ్మని ముసిరి పాటలు నలిగేటి కూడా నలగవు నువ్వు అందుకో బాబు అందుకోనా ఓకే